B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
బతుకుదెరువు కోసం కువైట్ వెళ్లిన ఏపీ వాసి ఏపీకి వచ్చేందుకు రంగం సిద్ధమైంది. ఇండియన్ ఎంబసీలో శివ క్షేమంగా ఉన్నాడు. ఈ మేరకు మరో వీడియోను విడుదల చేశారు. ప్రస్తుతం ఇండియన్ ఎంబసీలో ఉన్నట్లు వివరించాడు. తన బాధను అర్థం చేసుకుని కువైట్ ఎడారి బ్రతుకు విముక్తి కోసం సహకరించిన ప్రతి ఒక్కరికి శివ ధన్యవాదాలు తెలిపాడు. అన్నమయ్య జిల్లా వాల్మీకిపురం మండలం చింతపర్తి పంచాయతీ బీసీ కాలనీకి చెందిన కువైట్ బాధితుడు శివ బతుకు తెరువు కోసం కువైట్ వెళ్లి ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. ఏజెంట్ మోసం చేయడంతో నరకం చూశాడు. మనుషులు ఎవరూ లేని చోట ఎడారిలో పశువులు, కోళ్లు, బాతులకు కాపలా ఉంచి వాటికి తిండి, నీరు వేసే పనికి పెట్టడంతో అష్ట కష్టాలు పడ్డాడు. అక్కడ బతకలేకపోతున్నా ఎవరైనా కాపాడాలంటూ సోషల్ మీడియాలో వీడియో పోస్టు చేసి కన్నీరు మున్నీరయ్యాడు. తనను ఆదుకొని ఇంటికి రప్పించాలని అధికారులను వేడుకున్నాడు. దీంతో వెంటనే స్పందించిన లోకేష్ శివను తన స్వగ్రామానికి రప్పించేందుకు రంగంలోకి దిగారు. ఎంబసీ అధికారులతో మాట్లాడి అతడిని రక్షించారు. దీంతో శివ ఇండియాకు వచ్చేందుకు మార్గం సుగమమైంది. త్వరలోనే శివ సొంత గ్రామానికి చేరుకోనున్నాడు. అతడి కుటుంబ సభ్యులు ఆశగా ఎదురు చూస్తున్నారు.
ఆంధ్ర రాయలసీమ మదనపల్లి దగ్గర చింతపర్తి గ్రామం. చూడండి సార్, నేను కువైట్కి వచ్చాను, ఏదో బతకాలని వచ్చాను. ఇక్కడ చూస్తే చాలా కష్టంగా ఉంది, ఎడారిలో వేసేసారు. నిన్న ఎంబీసీ వాళ్ళు ఫోన్ చేశారు. నేను సోషల్ మీడియాలో నా వీడియో ఒకటి పెట్టాను. దానికి ఎంబీసీ వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. కాకపోతే కొంచెం ఇబ్బందులు, అక్కడ చాలా కష్టపడ్డాను. ఇక్కడికి ఆఫీస్ దగ్గరికి వచ్చాను, సార్ వాళ్ళు తీసుకొచ్చారు. కొంచెం కాకపోతే వాళ్ళు సాయం చేశారు. నేను ఇక్కడ కష్టం చేసి ఎంత బాధలు పడి అలసాట్లు పడి ఇక్కడికి చేరుకున్నాను సార్. సార్ వాళ్ళు రావడంతో నా వల్ల ఇక్కడ చేరుకున్నాను. కాకపోతే ఇక్కడ ఉండడానికి రూము, తినడానికి తిండి, మంచి చెడ్డ అన్ని వాళ్ళే చూస్తున్నారు సార్. ఇక్కడ నుంచి ఇండియా పంపించేదాకా సార్ వాళ్ళదే బాధ్యత అని చెప్పారు. నీ మీద కనీసం ఏమీ ఇబ్బంది లేకుండా నీకు క్షేమంగా ఇల్లు చేర్చే బాధ్యత మాది అని చెప్పారు సార్. అందరికీ ఆఫీసర్లకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు సహకరించిన వాళ్ళకందరికీ నమస్కారం సార్. అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.